మీకు డబ్బుల నుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒక పదేళ్ల కిందట కరుణాకర్ గారి పరిస్థితి ఏంటి? ఒక పదేళ్ల కిందట రాధా మనోహర్ దాస్ గారి పరిస్థితి ఏంటి? ఒక ఐదారేళ్ల కిందట లలిత్ కుమార్ గారి పరిస్థితి ఏంటి? ఈ రోజు వీళ్ళ పరిస్థితులు ఏంటి? ఏ శివశక్తి గురించి ఆ కరాటే కళ్యాణ్ గారి అండ్ టీం, మీ టీము బయటకు వచ్చి వీడియోలు పెట్టలా? మీ బాగోతాలంతా చెప్పలా? ఏంటి మీరు నీతిమంతుల్లా మాట్లాడతారు? లలిత్ గారు అరవై లక్షల రూపాయలు వసూలు చేస్తా ఆ జ్యువెలరీ అతన్ని వీడియోలు రాలేదా? పోలీసులు అరెస్ట్ చేయలేదా? ఇవన్నీ చూడలేదా? మరి మీరేం పరిరక్షకులురా? కాబట్టి ఇలాంటి కొజ్జా వెధవల్ని బాయ్కాట్ చేయాలి మనం అంతా. ఈ రాధా మనోహర్ దాస్ గాడు, లలిత్ కుమార్ గాడు, కరుణాకర్ గాడు, ఇలాంటి నీచ్ కమైన కుత్తేగాళ్ళని బాయ్కాట్ చేయాల్సింది. ఇంకా చాలా మంది గుడ్డిగా వెళ్ళని, మీకు మీకేం పోయే కాలం పుట్టిందిరా వీళ్ళని నమ్మేవాళ్ళు? మనిషిని మనిషిగా చూడండి, ఆపదలో ఉన్నవాడిని ఆదుకోండి. నిజంగా ధర్మాన్ని లేకపోతే హిందూ ధర్మాల గురించి బూతులు మాట్లాడుతూ అసభ్యంగా మాట్లాడు, లేకపోతే ఇంకా అసలు సమాజంలో లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది వచ్చేలా మాట్లాడే వాళ్ళని చర్యలు తీసుకోండి. మీ బతుకులు తగలయ్యా. మతం పేరుతో ఎంతకాలం వ్యాపారం చేస్తారు? ఎంతకాలం దోచుకు తింటారు అమాయక ప్రజల్ని?